Tollywood heroine Anu Emmanuel ఏ సినిమాలో నటించినా ఆ సినిమా ఫ్లాప్ అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. ఈ అమ్మడి ఇప్పటి వరకు నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. anu emmanuel కెరీర్ను ఓసారి పరిశీలిస్తే ఆమె ఖాతాలో ఒక్క హిట్ కూడా లేకపోవటం విశేషం. నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన మజ్ను సినిమాతో anu emmanuel హీరోయిన్గా పరిచయం అయింది. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ సినిమాల్లో హీరోయిన్గా నటించినప్పటికీ కూడా anu emmanuel కు హిట్ మాత్రం దక్కలేదు. తెలుగు ఇండస్ట్రీలో ఆఫర్లు లేకపోవడంతో తమిళ ఇండస్ట్రీకి షిఫ్ట్ అయింది బ్యూటీ. ఇండస్ట్రీ మారినా లక్ మాత్రం కలిసి రాలేదు. తమిళ హీరో కార్తీక్ జోడీగా జపాన్ సినిమాలో anu emmanuel హీరోయిన్ గా నటించింది. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. కార్తీక్ కెరీర్లోని ఈ సినిమా అతిపెద్ద ఫ్లాప్ గా నిలిచింది. దీంతో anu emmanuel ఖాతాలో మరో ఫ్లాప్ చేరినట్టయింది. అయితే అల్లు శిరీష హీరోగా వచ్చిన ఊర్వశివో రాక్షసివో సినిమాలో anu emmanuel హీరోయిన్ గా చేసింది. అల్లు శిరీష్ తో ఓ రేంజ్ లో రొమాన్స్ చేసింది. లిప్ లాక్స్ తో పిచ్చెక్కించింది. ఈ సినిమాలో వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయిందని ప్రశంసలు అయితే దక్కాయి. కానీ కాసులు మాత్రం కురిపించలేకపోయింది. దీంతో anu emmanuel ఏ సినిమాలో ఉంటే ఆ సినిమా ఫ్లాప్ అని నెటిజన్లు చర్చించుకుంటున్నారు.